ఇది అంతర్వేది దేవస్థానం, konaseema జిల్లా బంగాళాఖాతం దగ్గర ఉన్నాము. మరి ఈరోజు మరి సముద్రంలో కెరటాలు అసలు రావట్లేదు. మొత్తం అంతా ఊబు ఒండ్రు వచ్చేసి మోకాళ్ళ లోతు పైనే. మరి సముద్రం పక్కన నడాలంటే భయం వేస్తుంది, చాలా ఉధృతంగా ఉంది. మరి చాలా భయకాంతులతో జనం అంతా ఎప్పుడు కని విని విరగనట్టుగా ఇక్కడ ఒండ్రేయటం ఏంటి, రాగిడి రావటం ఏంటి, మరి మోకాళ్ళ లోతు పైనే మరి రాగిడి వచ్చేసింది. సముద్రం అయితే కెరటాలు అసలు ఏమీ కనిపిస్తలేదు. చాలా మరి భయక్రాంతులుగా ఉన్నాము. ఎందుకంటే సముద్రం వెనకెళ్తే సునామీ వచ్చే సూచనలు ఉన్నాయని మరి శాస్త్రజ్ఞులు చెప్పడం మేము విన్నాం కనుక దయించి మరి అందరూ కూడా ఇక్కడ నిత్యము మరి కొలు కొలిసే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఉంది. ఎంతోమంది ఇక్కడ స్నానాలు చేసి మరి నరసింహస్వామి దగ్గరికి వెళ్ళి దర్శించుకుంటారు. మరి ఎప్పుడు కూడా మేము పుట్టినప్పటి నుంచి కూడా చూస్తున్నాము, ఎప్పుడు కూడా ఈ విధంగా మరి ఒండ్రేయటం, మరి రాగిడి మోకాళ్ళ లోతు పైన లోనికి వెళ్తే ఇంకా చాలా మునిగిపోయి చనిపోయే పరిస్థితులు ఉంటాయి కనుక ఇక్కడ ఒడ్డునే కాళ్ళు మోకాళ్ళ లోతు దిగిపోతున్నాయి. చాలా విచిత్రంగా ఉంది. మరి దీని విషయమై మరి పరిశోధకులు మరి అందరూ కూడా ఆలోచించవలసిందిగా కోరుతున్నాను. నేను అంతర్వేది దేవస్థానం సర్పంచ్ని మాట్లాడుతున్నాను. ప్రొద్దుట వాకింగ్ అని ఇక్కడికి వచ్చాను. ప్రతిరోజు కూడా వాకింగ్ వస్తూ ఉంటాను. అయితే ఈరోజు చాలా విచిత్రంగా కనిపించింది. మరి చాలా thanks అందరికీ, నమస్కారం.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.